హాయ్, మనం ఈరోజు వాటర్ ప్యూరిఫైయర్లోని పార్ట్స్ గురించి ఏంటంటే ఎలా ఉపయోగపడతాయని చెప్పుకున్నాం కదా, దాని గురించి చెప్తున్నాను చూడండి. First power adapter, 24 watt DC power adapter. ఇది మనకి ఇంట్లో సప్లై నుండి ఈ పవర్ అడాప్టర్ ద్వారా DC supply ఇస్తుంది అనమాట మనకు వాటర్ ప్యూరిఫైయర్కి. ఏ వాటర్ ప్యూరిఫైయర్కైనా DC power adapter ఉంటుంది, ఓకేనా. సేమ్ వాట్స్ ఉంటుంది వాటర్ అడాప్టర్స్ కూడా, టైప్ ఆఫ్ అడాప్టర్స్ వస్తాయి, బట్ వాట్స్ అయితే మాత్రం కొంచెం ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. ఏ వాటర్ ప్యూరిఫైయర్ అయినా సెట్ అవుతాయి, ఓకేనా. Next LPS, low pressure switch. ఇదేంటంటే మనకి వాటర్ మనకి మిషన్లోకి వచ్చిన వెంటనే ఫస్ట్ ప్రీ ఫిల్టర్ నుండి ఎల్పిఎస్కి వస్తుంది. ఈ ఎల్పిఎస్ ఏం చేస్తుంది అనుకుంటున్నారు మీకు? మనకి ట్యాంక్ పైన ఒక 2-3 ఫ్లోర్లు ఉన్నది అనుకోండి, 2 ఫ్లోర్లకైనా బాగా ఎల్పిఎస్ ఉపయోగపడుతుంది అనమాట. అంటే లో ప్రెజర్ ఏమైనా ఉన్నది అనుకోండి, బాగా ప్రెజర్ అంటే ఫస్ట్ ఫ్లోర్లోనే ట్యాంక్ ఉన్నది అనుకోండి, మనకి ట్యాంక్లోనే కొంచెం వాటర్ అయిపోతూ ఉంటాయి. ఒక సగం వాటర్ అయిపోయిన తర్వాత మనకి ఇది మిషన్ కంటిన్యూ ఆన్ చేసి ఉంటారు కొంతమంది, కొంతమంది అయితే కంటిన్యూ ఆన్లో ఉండదు, ఆఫ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి టైంలో ఈ ఎల్పిఎస్ దేనికి ఉపయోగపడుతుంది అంటే, మీకు ట్యాంక్లో వాటర్ అయిపోతే మనకు వాటర్ ప్యూరిఫైయర్లోకి ప్రెజర్ తగ్గిపోద్ది, వాటర్ ప్యూరిఫైయర్లోకి వాటర్ తీసుకోవడం ప్రెజర్ తగ్గిపోద్ది. ఆ ప్రెజర్ తగ్గిపోయినప్పుడు ఈ ఎల్పిఎస్ అనేది ఉపయోగపడుతుంది. ఎలాగంటే లో ప్రెజర్ స్విచ్ అంటారు. అంటే ప్రెజర్ తక్కువ వచ్చింది అనుకోండి, యాక్సెప్ట్ చేయదు ఇది. ఎందుకంటే నాకు ప్రెజర్ సరిపోవట్లేదు వాటర్ అనేసి అక్కడ ఇండికేషన్ ఏదైనా చూపిస్తుంది అనమాట. మిషన్ ఆగిపోద్ది. ఇండికేషన్ అది చూపెట్టి మీకు indication sensor models, indication models ఉంటాయి, సెన్సార్స్ అవి వస్తుంటాయి. వాటికి అనుకోండి ఇలాగ బ్లింక్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్ ల్యాంప్స్ ఏవో ఒకటి బ్లింక్ అవుతూ ఉంటాయి. ఈ ఎల్పిఎస్ ఏంటంటే లో ప్రెజర్ స్విచ్ ఇలా ఉపయోగపడుతుంది అనమాట. ట్యాంక్లో వాటర్ తక్కువ ఉన్నా, లేకపోతే మీ ప్రీ ఫిల్టర్ ఉంటుంది చూసారు, అది బ్లాక్ అయిపోయినా కానీ ఈ ఎల్పిఎస్ నాకు వాటర్ సరిపోవట్లేదు, ఫిల్టర్ ఏదైనా బ్లాక్ అయిపోయిందేమో చెక్ చేసుకోండి అని చూపించడానికి ఈ ఎల్పిఎస్ అనేది ఉపయోగపడుతుంది, ఓకేనా. నెక్స్ట్ వాటర్ ట్యాంక్ ఫుల్ అయిపోయింది అనుకోండి, ఇది ఫ్లోట్ స్విచ్ అంటారు. ఈ ఫ్లోట్ స్విచ్ దేనికంటే మనకి ట్యాంక్లో ఉంటుంది, ట్యాంక్ వాటర్ ఉంటుంది కదా, వాటర్లో ఎలాగైనా ఉంటుంది. ఆ ట్యాంక్ మోడల్ని బట్టి ఎలాగైనా ఉండొచ్చు. ఇది ఉంది కదా, ఈ ఫ్లోట్ స్విచ్ ఉంది కదా, ఇలాగ అయింది అనుకోండి, ఇక్కడ 2 వైర్లు వస్తాయి.
ట్యాంక్ ఫుల్ అయిపోతే ఇలా కట్ ఆఫ్, పైకి కట్ ఆఫ్ అయిపోద్ది మొత్తం. ట్యాంక్ ఫుల్ అనేసి మనకి ఇండికేషన్ చూపిస్తుంది. ఒక్కొక్కసారి ఇది కట్ ఆఫ్ అయినా కానీ మనకి ట్యాంక్లోకి ఓవర్ఫ్లో అయిపోతుంది అంటూ ఉంటారు. ట్యాంక్ ఫుల్ అయిపోయి మిషన్ ఆగట్లేదు, ఓవర్ఫ్లో అయిపోతుంది, కంటిన్యూ వాటర్ లీక్ అయిపోతుంది అంటూ ఉంటారు. ఆ టైంలో మనకి ఈ ఎస్వి ఎల్పిఎస్ అన్నాం కదా, ఈ ఎల్పిఎస్ తర్వాత ఈ ఎస్వికి వెళ్తుంది వాటర్. ఈ ఎస్విలోని మనకు అవుట్పుట్ ఉంటుంది కదా, ఇన్పుట్ ఒకటి అవుట్పుట్ ఒకటి ఎస్వికి. ఈ అవుట్పుట్ వాటర్ ఉంది కదా, ఈ ఎస్విలోని ఏదైనా చిన్న నలకల్లాగా ఏదైనా వాటర్ వెళ్ళిపోయింది అనుకోండి, ఈ ఎస్వి కట్ ఆఫ్ చేస్తుంది. ఇది ఫుల్ అయిపోయినప్పుడు, ఇది ఫుల్ అని ట్యాంక్ ఫుల్ చేసిన తర్వాత ఎస్వి కూడా ఆగిపోద్ది. ఈ ఎస్వి పంపు మొత్తం అన్నీ ఆగిపోతాయి మిషన్, ఎందుకంటే ఫుల్ అయిపోయింది, ట్యాంక్ ఫుల్ అయిపోయింది అని చెప్పి చూపించడానికి. ఇది ట్యాంక్ ఫుల్ చేసిన తర్వాత కూడా వాటర్ లీక్ అయిపోయి ఓవర్ఫ్లో అయిపోతుంది అనుకోండి, మీకు ఎస్వి పోద్ది. ఎలాగంటే ఎస్విలో చిన్న డస్ట్, కంటిలో నలకల్లాగా ఉన్నంత డస్ట్ కూడా, ఆ డస్ట్ ఏదైనా వెళ్ళి చిన్న హోల్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసి కూడా చూపిస్తాను తర్వాత వీడియోలోనే మీకు ఎస్వి ఎలా ఉంటుంది, లోపల ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటనేది. అది బ్లాక్ అయిందంటే కంటిన్యూ డైరెక్ట్ అయిపోద్ది అనమాట. ఎస్వి ఇంకా వాటర్ తీసుకోవడం ప్రెజర్ చేయదు, మిషన్ ఆన్ చేసినప్పుడే ప్రెజర్ చేస్తుంది ఇది ఫస్ట్, అలాంటిదల్లా ప్రెజర్ చేయదు. ఇంకా అలా అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ చుక్క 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 అలా లీక్ అవుతూ ఉంటుంది అనమాట. అక్కడ మీకు సెన్సార్ మోడల్స్ అయినా కానీ ఫుల్ అని చూపిస్తుంది, ఇంటిగ్రేషన్ చూపించదు, ఎందుకంటే దీంట్లోంచి వాటర్ లీక్ అయిపోతూ ఉంటుంది, చుక్క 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 లీక్ అయిపోద్ది. అలాగని ఎక్కువ పోతూ ఉండదు, ఒక్కొక్క డైరెక్ట్ అయిపోయినా కానీ కొన్ని అయితే ఎస్వీలు ఎక్కువ పోతూ ఉంటాయి. ఇదే చుక్క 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 అలా లీక్ అవ్వడం వల్ల మీకు ఓవర్ఫ్లో అయిపోతూ ఉంటుంది. ఈ ఎస్వి చేసి ఇది ఎంత పని చేస్తుంది. ఇది ఒకటే అలా ఓవర్ఫ్లో అయిందనుకోండి, ఆ టైంలోని ఇది పోయిందో ఇది పోయిందో తెలియదు. అలాంటి టైంలో ఇది మార్చేస్తారు. మళ్ళీ తర్వాత మీకు ఏమైనా వాటర్ లీకేజ్ అయ్యి వచ్చాయి అనుకోండి, మళ్ళీ వచ్చిన తర్వాత ఏంటనేది కంప్లైంట్ అప్పుడు చూసుకున్నప్పుడైనా మళ్ళీ ఎల్పిఎస్ ఇది ఫ్లోట్ స్విచ్ కూడా మార్చేసుకోవచ్చు. మార్చిస్తే ఒకేసారి రెండు కూడా ఒకేసారి మార్చేస్తారు. అలాంటప్పుడు మీకు ప్రాబ్లం అయితే కన్ఫామ్గా సాల్వ్ అయిపోతుంది.
నెక్స్ట్ పంప్ మోటార్, దీనికి మొత్తం అన్నిటికి కూడా కనెక్షను ఇది ఆఫ్ చేయాలి. ఇది ఆఫ్ చేస్తుంది వీటన్నిటికి. ఈ ఎస్వి పంపు అన్నీ ఒకసారి కటాఫ్ అయిపోతాయి. ఇది ఫుల్ అనేసి ఫుల్ కటాఫ్ అవ్వగానే సౌండ్ కూడా చూడండి, సౌండ్ వస్తుంది. ఇది pump motor first SV, first ఫిల్టర్కి SV pressure చేస్తుంది. దీని ప్రెజర్ చేసిన తర్వాత పంప్ మోటార్ ఫుల్ ప్రెజర్ వస్తుంది. ఎంత ప్రెజర్ వస్తుంది అంటే ఇది ఎల్పిఎస్ ఉంటుంది. ఇది ప్రెజర్ ఎలాగంటే మనకి 75 GPD pressure ఉంటుంది అన్నమాట. 100 GPD, 75 GPD ఉంటుంది, 100 GPD ఉంటుంది, 80 GPD ఉంటుంది. అలా పంప్స్ ఉంటాయి. 150 కూడా ఉంటుంది, 200 GPD, 300 GPD కూడా ఉంటుంది పంపు. అంటే మన వాటర్ ప్యూరిఫైర్ని బట్టి ఇది ఫుల్ ప్రెజర్ చేస్తుంది, ఆర్ఓకి పంపిస్తుంది అన్నమాట. ఇది పంప్ ప్రెజర్ చేసిన తర్వాత ఈ electronic UV boiler lamp ఉంది కదా, UV 11 watt UV lamp. మనకి దీంట్లోని వాటర్ ప్యూరిఫైర్లో బోర్డు ఉంటుంది, ఒక చిన్న సెన్సార్ బోర్డు ఒకటి వస్తుంది అనమాట. దీనికి సపరేట్గా బోర్డు ఉంటే సపరేట్గా ఉంటుంది. ఫస్ట్లో ఇవైతే ఇవే యూవీ ల్యాంప్స్ ఉండేటివి. ఇప్పుడైతే డైరెక్ట్ అడాప్టర్ నుండి డైరెక్ట్ సప్లై ఇచ్చేయచ్చు. అలాంటి స్టిప్స్ అవి వచ్చాయి యూవీ ల్యాంప్స్. దీంట్లో కూడా యూవీ ల్యాంప్స్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, number of designs, number of models కూడా ఉన్నాయి యూవీ ల్యాంప్స్. ఒక డైరెక్ట్గా ట్యాంక్లో పెట్టేసుకోవచ్చు అలాగా. ఇవి మనకి యూవీ వాటర్ ప్యూరిఫైర్లోని వాటర్ ప్యూరిఫైర్కి సంబంధించిన electronics spare parts అన్నీ. నెక్స్ట్ వీడియోలోని మీకు ఫిల్టర్స్ ఎన్ని ఉంటాయి, ఏ ఫిల్టర్ ఎలా ఉంటుంది, ఏ ఏ ఫిల్టర్లో ఏమేమి ఉంటాయి, ఏ ఫిల్టర్ ఎలా ఉపయోగపడుతుంది మనకి అనేది ఫిల్టర్స్ అన్నీ కూడా విడివిడిగా చెప్తాను. ఎన్ని ఫిల్టర్స్ ఉంటాయి, ఎన్ని ఫిల్టర్స్ పెట్టుకోవాలి, నార్మల్ వాటర్ ప్యూరిఫైర్కి ఎన్ని ఉంటాయి, కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, ఆ బ్రాండ్స్కి ఎన్ని ఫిల్టర్స్ అనేటివి ఉంటాయి అనేది కూడా మొత్తం అన్నీ వాటర్ ప్యూరిఫైర్ జీవిత చరిత్ర అంతా చెప్తాను. ఓకేనా?
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వాటర్ ప్యూరిఫైర్కి సంబంధించిన ప్రతిదీ చెప్తాను. అండ్ నెక్స్ట్ మన దగ్గర waterpurifier sales కూడా ఉంటుంది. ఏమైనా వాటర్ ప్యూరిఫైర్స్ కావాలంటే సేల్ చేస్తాం కూడా. నార్మల్ మోడల్స్, సెన్సార్ మోడల్స్, ఏవైనా బెటర్ మోడల్స్ అన్నీ కూడా సేల్ చేస్తాం. బాయ్.